అందరికీ నమస్కారం. మరో Breaking అప్డేట్ అయితే వచ్చింది. 18 ఏళ్లు ఉన్న విద్యార్థినులకు ఉచితంగా ఎలక్ట్రికల్ స్కూటర్లు అయితే కనుక పంపిణీ చేయాలని సీఎం సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఒక కార్డు ఉంటే చాలా, కార్డు ఉన్న వారికి అయితే కనుక ఈ యొక్క ఉచితంగా ఎలక్ట్రికల్ స్కూటర్లు అయితే పంపిణీ చేస్తామంటున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరగానే మహాలక్ష్మి పథకం పేరు కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వెసులుబాటు అయితే కల్పించింది. కళాశాలలో చదువుతున్న విద్యార్థినులకు సైతం బస్ ఛార్జీల నుంచి ఆర్థిక వెసులుబాటు లభించింది. మరోవైపు 18 సంవత్సరాల నిండిన విద్యార్థినులకు ఎలక్ట్రికల్ స్కూటీ పథకం వర్తించనుండడంతో వారికి మరింత పెద్ద పీట వేస్తున్నట్లయింది. ఇక దీంతో కాలేజీ విద్యార్థినులకు ఎలక్ట్రికల్ స్కూటీలపై ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు ఒక్కొక్క అడుగు పడుతుండటంతో ఎలక్ట్రికల్ స్కూటీ పథకానికి కూడా అంకురార్పణ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోపు పథకాన్ని ప్రారంభించి కొత్త యువ ఓటర్లను ఆకర్షించే వ్యూహంతో కాంగ్రెస్ అడుగులు వేస్తూ ఉండడంతో ఎలక్ట్రికల్ స్కూటీ పథకం కోసం అధికార యంత్రాంగం ముందస్తు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు తెలుస్తోంది. దీంతో పథకం కోసం మార్గదర్శకాల రూపకల్పనకైతే కసరత్తు కొనసాగుతోంది. ఎలక్ట్రికల్ స్కూటర్లు ఇస్తారు కానీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం అయితే ఇవ్వబోతున్నారు. ఏంటి అని చూసుకుంటే రెగ్యులర్ విద్యార్థినులకు మాత్రమే ఇస్తారు. అంటే ప్రైవేట్గా కాలేజీల్లోకి వెళ్ళేవారికి కాకుండా రెగ్యులర్గా కాలేజీలకు వెళ్ళేవారికి, అలాగే పేద కుటుంబాలకు చెందిన 18 ఏళ్ళు నిండి చదువుకునే అమ్మాయిలకు ఎలక్ట్రికల్ స్కూటీ పథకం కింద వాహనాలు అయితే పంపిణీ జరగనున్నాయని చెప్తున్నారు. రెగ్యులర్ కాలేజీ వెళ్ళే వారికి మాత్రమే పథకం వర్తించేలాగా కార్యాచరణకు రంగం సిద్ధమవుతోంది. విద్యార్థిని కుటుంబం బీపీఎల్గా గుర్తింపునకు కుటుంబ రేషన్ కార్డు పరిగణలోకి తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. దీనికి సంబంధించి మరి ఏ అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది.